హాయ్, నమస్తే. నేను మీ Rajagopal Reddy Karveti. NEET UG 2024 entrance exam NTA వారు కండక్ట్ చేసిన విధానంపై తల్లిదండ్రులు మరియు విద్యార్థులు చాలామంది కూడా సుప్రీంకోర్టుకు వెళ్ళడం జరిగింది. పేపర్ లీకేజీపై కేసులు వేయటం జరిగింది. సుప్రీంకోర్టు ఏం చెప్పింది, విద్యార్థులు తల్లిదండ్రులు ఎలా ఆందోళన చెందుతున్నారు, అసలు ఈ పేపర్ లీకేజీ విషయంపై కూలంకషంగా మనం క్లుప్తంగా చర్చించుకుందాం. ఈరోజు సుప్రీంకోర్టులో కౌన్సిలింగ్ విధానంపై సుప్రీంకోర్టు NEET UG 2024 entrance ఎగ్జామ్పై స్టేకు నిరాకరించింది. అంటే కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయాలని ఏదైతే పిటిషన్లు వేశారో దానికి సుప్రీంకోర్టు స్టే నిరాకరించింది. అసలు విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు ఏమనుకుంటున్నారు? 23.33 లక్షల మంది ఈ ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే అందులో దాదాపు 13.5 లక్షల మంది క్వాలిఫైడ్ విద్యార్థులు ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రాల్లో కూడా ఆంధ్రప్రదేశ్ నుండి 64,000 మంది ఈ NEET UG ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయగా 78,000 మంది తెలంగాణలో ఎంట్రన్స్ ఎగ్జామ్ రాయటం జరిగింది. ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో 42,654 మంది క్వాలిఫైడ్ అవగా తెలంగాణ రాష్ట్రంలో 47,137 మంది అక్కడ క్వాలిఫై అయ్యారు. ఈ క్వాలిఫైడ్ అయిన విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా ఆందోళన చెందుతున్నారు. ఎందుకంటే ఇంతమంది క్వాలిఫైడ్ అయిన విద్యార్థిని విద్యార్థుల జీవితాలు మళ్ళీ నీట్ క్యాన్సిల్ చేస్తే ఏమవుతుంది? ఎక్కడో ఏదో తప్పు జరిగితే ఈ బాగా విద్యార్థులు ఏదైతే కరెక్ట్గా ఎగ్జామ్ రాశారో, ఏ తప్పు జరగకుండా కష్టపడి చదివి ఎగ్జామ్ రాశారు, ఆ విద్యార్థుల యొక్క భవిష్యత్తు ఎందుకు నాశనం చేస్తారు అంటూ వారు కూడా ఆందోళన చేస్తున్నారు. మరోపక్క సుప్రీంకోర్టులో కేసు వేసిన తల్లిదండ్రులు nta వారు చేసిన తప్పిదాలు, ఈ పేపర్ లీకేజీ అయిన విధానం, ఒకే రాష్ట్రంలో ఒకే సెంటర్లో హర్యానాలో 8 మందికి 720 మార్కులు రావటం, 67 మందికి 720 మార్కులు రావటం, ఇది ఎలా సాధ్యమవుతుంది? nta వారు ఇచ్చిన గ్రేస్ మార్కుల వల్ల అమాంతం ర్యాంకులు పెరిగిపోయాయి, ఈ సంవత్సరం మా పిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది అని విద్యార్థిని విద్యార్థులు వాళ్ళ తల్లిదండ్రులు కొంతమంది సుప్రీంకోర్టులో కేసు వేయటం జరిగింది. ఈ కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయాలి అని కేసులు వేశారు. కానీ సుప్రీంకోర్టు కౌన్సిలింగ్ రద్దు చేయటంపై స్టే నిరాకరణ చేసింది. అంటే కౌన్సిలింగ్ విధానాన్ని రద్దు చేయటం సమంజసం కాదు.
nta వారు ఈ పేపర్ లీకేజీపై ఏం సమాధానం చెప్తారు అని supremecourt జూలై 8కి కేసును వాయిదా వేసింది. ఆల్రెడీ nta వారు యూజీసీ మాజీ చైర్మన్ నేతృత్వంలో నలుగురు సభ్యులతో కూడిన కమిటీని కేంద్ర విద్యాశాఖ ఆదేశించింది. ఈ నలుగురు సభ్యులు మరో 3 రోజుల్లో nta వారికి కేంద్ర విద్యాశాఖకు ఏ ఏ తప్పిదాలు జరిగాయి, ఎలా జరిగింది అనే దానిపై పూర్తి విచారణ ఇవ్వనున్నది. గత శనివారం ఈ యొక్క కమిటీ పనితీరు ప్రారంభించింది. శుక్రవారంతో ఈ రిపోర్టు కేంద్ర విద్యాశాఖకు ఈ యూజీసీ మాజీ చైర్మన్ నేతృత్వంలోని నలుగురు సభ్యులతో కూడిన ఈ కమిటీ పూర్తి వివరాలను కూడా అందించనున్నది. ఏది ఏమైనప్పటికీ nta వారు నిర్లక్ష్యంగా వహించారనటం ఖచ్చితంగా మనం ఒప్పుకోవాలి. ఇలాంటి తప్పిదాలు గత 4-5 సంవత్సరాలుగా జరుగుతూనే ఉన్నాయి. ప్రతి సంవత్సరం కూడా nta వారి తప్పిదాలు దొర్లుతూనే ఉన్నాయి. nta వారు ఇలాంటి తప్పులు చేయటం సహజమైపోయింది. ఈ సంవత్సరం కూడా హర్యానా రాష్ట్రంలో ఒకే సెంటర్లో 720 మార్కులు 8 మంది విద్యార్థులకు వచ్చింది. అదేవిధంగా 720 మార్కులు ఒకరికో ఇద్దరికో వచ్చి 720 మార్కులు ఏకంగా 67 మందికి రావటం పట్ల చాలామంది కూడా ఈ నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్పై అపోహలకు దారితీశారు. పేపర్ లీక్ అయిందనే చాలామంది అనుకుంటున్నారు. అదేవిధంగా గ్రేస్ మార్కులు ఇవ్వటంపై 719 మార్కులు, 718 మార్కులు, 717 మార్కులు ఎలా వస్తాయి అని చాలామంది ప్రశ్నించడం జరిగింది, కేసులు వేయటం జరిగింది. nta వారు సమాధానం ఏంటంటే, అరే ఒక ప్రాంతంలో నీట్ సెంటర్లు కొన్ని అనివార్య కారణాల వల్ల పేపర్ను లేటుగా ఇవ్వడం జరిగింది, దానివల్ల గ్రేస్ మార్కులు ఇచ్చాము, అందుకే 719 మార్కులు, 18 మార్కులు, 17 మార్కులు వచ్చాయని వాళ్ళు చెప్పుకొచ్చారు. ఇదంతా కూడా నీట్ ర్యాంకులు అమాంతం పెరిగిపోవటం వల్ల nta వారు తప్పిదాలు చేశారు అని ప్రతి ఒక్కరూ కూడా నమ్ముతున్నారు. కానీ 23.33 లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును మనం ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాలి. కష్టపడి చదివి రాసిన విద్యార్థులను, క్వాలిఫైడ్ అయిన విద్యార్థులను ఖచ్చితంగా పరిగణనలోకి తీసుకోవాలి. మళ్ళీ ఎగ్జామ్ కండక్ట్ చేస్తే గత 36 రోజులుగా పుస్తకాలన్నీ పక్కన పెట్టేసి రిలాక్స్డ్గా మాకు సీటు వస్తుంది అనుకుంటున్న విద్యార్థుల భవిష్యత్తు అంధకారం అయిపోతుంది. మళ్ళీ వాళ్ళు చదివి రాయాలంటే మినిమం కూడా వాళ్ళకి 50-60 రోజులు ప్రిపరేషన్కి టైం కావాలి.
ఇవన్నీ సాధ్యమయ్యే పనేనా? కష్టపడి చదివి రాసిన విద్యార్థుల భవిష్యత్తును ఎలా నాశనం చేస్తారు అనేది విద్యార్థుల యొక్క ఆలోచన కూడా. తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళు, సీటు రానటువంటి వాళ్ళు బాధ కూడా సమంజసమే. అయినప్పటికీ మన రాష్ట్రంలో గత సంవత్సరం ఎంతైతే క్వాలిఫైడ్ మెంబర్స్ ఉన్నారో ఈ సంవత్సరం కూడా అంతే క్వాలిఫైడ్ మెంబర్స్ ఉన్నారు. తెలంగాణలో 5,500 క్వాలిఫైడ్ అభ్యర్థులు పెరిగారే కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే గత సంవత్సరం ఈ సంవత్సరం కూడా క్వాలిఫైడ్ అయిన విద్యార్థుల సంఖ్య సమానంగా ఉంది. కాబట్టి మన తెలుగు రాష్ట్రాల్లో ఖచ్చితంగా తప్పులైతే దొర్లుండవు అని ప్రతి ఒక్కరూ కూడా నమ్ముతున్నారు. ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడ మళ్ళీ రీ ఎగ్జామ్ కండక్ట్ చేయటం సమంజసమేమో కానీ తప్పు జరగని రాష్ట్రాల్లో కూడా ఈ నీట్ ఎగ్జామ్ కండక్ట్ చేయాలి అనటం విద్యార్థుల భవిష్యత్తును నాశనం చేసినట్లే అని నా అభిప్రాయం కూడా. దాదాపు కూడా ఈ నీట్ ఎంట్రన్స్ ఎగ్జామ్ మళ్ళీ కండక్ట్ చేయకపోవచ్చు. supremecourt కూడా గత సంవత్సరం, అంతకుముందు సంవత్సరం కూడా ఇదే విధంగా పేపర్ లీకేజీపై అనుమానాలు ఇవి వస్తే దీనిపై పెద్దగా స్పందించదు. ఎందుకంటే ఇన్ని లక్షల మంది రాసే ఎగ్జామ్ విద్యార్థుల జీవితాలను గందరగోళంలోకి నెట్టినట్లవుతుంది. ఎక్కడైతే తప్పు జరిగిందో అక్కడ తప్పు జరిగిన ప్రాంతాల్లో దానిపై విచారణ చేపట్టాలి కానీ మొత్తం అందరి విద్యార్థుల భవిష్యత్తును, లక్షల మంది విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టకూడదు. ఏది ఏమైనప్పటికీ కౌన్సిలింగ్ ప్రక్రియ కొనసాగించవచ్చు. supremecourt కౌన్సిలింగ్పై stay నిరాకరించింది కాబట్టి కౌన్సిలింగ్ ప్రక్రియ యథావిధిగా కొనసాగించవచ్చు. nta వారు మరో 3 రోజుల్లో కేంద్ర విద్యాశాఖ nta వారు చేసిన తప్పిదమా లేకపోతే దీనిపై పూర్తి కమిటీ రిపోర్ట్ను ఇవ్వటం జరుగుతుంది. 3-4 రోజుల తర్వాత మనకి ఈ కౌన్సిలింగ్పై ఇంకా కొద్దిగా క్లారిటీ వస్తుంది. స్టేట్ ర్యాంకులు ఎప్పుడు రిలీజ్ చేస్తారు అనే విషయంపై క్లారిటీ వస్తుంది అని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాను. ఈ supremecourt లో కౌన్సిలింగ్పై stay నిరాకరించారు కాబట్టి కేసు అయితే యథావిధిగా nta వారు ఏం సమాధానం చెప్తారు, అది ప్రక్రియ అయితే కొనసాగించవచ్చు. కానీ ఎగ్జామ్ క్యాన్సిల్ కాకపోవచ్చు అనే నా అభిప్రాయం. దీని ముందు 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 కూడా ఏ సమాచారం వచ్చినా మీకు పూర్తిగా అందజేస్తానని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్.